ఏంటండి, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాం.
ఉమ్. ఎలా ఉంది మీ పార్టీ? ఎలా ఉంది మీ కూట మీ కూటమి ప్రభుత్వం ఎలా ఉంది?
మా పార్టీ? మా కూటమి ప్రభుత్వం చాలా బాగుంది.
ప్రజల్లో మాత్రం కొద్దిగా ఏంటి ఇంకా మొదలెట్టలేదేంటి, ఎక్కి అరవై రోజులు అయింది, వీళ్ళ పదవులు పంపుకోవడం కానీ ప్రజలకు ఏం చేయట్లేదని చెప్పి మాటలు వినపడుతున్నాయి.
ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వం నడుస్తుంది.
ఇవన్నీ చ- చట్టం తన పని తాను చేసుకుపోద్ది చెప్తారు. అలాగంటే అలా కాదు అసలు.
అలాగే అదిగా ఇప్పుడు వచ్చి నలభై ఐదు రోజులు యాభై రోజులు కూడా కాలేదు.
ఆ.
ప పదవులు ఏమి ఎవరు పంచుకోలేదు, నామినేట్ పదవులు ఇంకెవరికి ఇవ్వలేదు.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఏదైతే గాడి తప్పినటువంటి పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు కానీ, లా అండ్ ఆర్డర్ కానీ, వివిధ అన్నీ కూడా ఈ ప్రాజెక్ట్స్ కానీ అన్నీ కూడా గాడి తప్పినాయి. అంతా కూడా విధ్వంసానికి గురైనాయి. దాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ చేసుకుంటూ
అంటే ఈ సంవత్సరం అంతా పడుతుంటారా?
సంవత్సరం ఎందుకు పడుతుంది? ఇప్పుడు నలభై ఐదు రోజులు ఎన్ని అయినాయి? ఇప్పుడు అధికారులు ట్రాన్స్ఫర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, లోకల్గా ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా సెట్ చేసుకుంటూ వన్ బై వన్ ఈ నలభై ఐదు రోజుల్లో అనేకమైనటువంటి మార్పులు తీసుకొచ్చారు. ఇప్పుడు అసెంబ్లీ ఐదు రోజులు సెక్షన్స్ జరుగుతున్నాయి. దాని మీద ఇప్పుడు ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటనేది రాష్ట్ర ప్రజలకు తెలియాలి కనుక ప్రతి ఒక్క దాని మీద కూడా శ్వేతపత్రం విడుదల చేస్తూ ఉన్నారు. లాండ్ ఆర్డర్ మీద కానీ ఈరోజు ఆర్థిక పరిస్థితులపై ఇవాళ శ్వేతపత్రం ఉంది. అలాగే పోలవరం సంబంధించి కానీ ఇవన్నీ కూడా అన్ని ప్రాజెక్ట్స్ సంబంధించి కానీ ఒక్కొక్కటి వన్ బై వన్ ప్రజానికైనా తెలియాలి కదా ఏం జరిగింది, ఏదైతే ఛార్జ్ తీసుకున్న తర్వాత ఏం జరిగింది, ఏ ఏముంది ఇక్కడ ప్రాబ్లం ఏంటనేది ప్రజలకు తెలియజేయాలి.
మీరు స- మీరు అలా సమర్థించుకుంటారు కరెక్టే, కానీ మందు ధరలు వెంటనే తగ్గించేస్తామని చెప్పేసి ప్రతి మీటింగ్లోనూ మీ పార్టీ నేతలు కానీ లేదా మీ కూటమి వాళ్ళు చెప్పారు.
మందు
ఇప్పుడు వరకు మందు ధరలు అలాగే ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాగా అడ్మినిస్ట్రేషన్ తెలియ తెలియకుండా మూర్ఖత్వంగా వెళ్ళేటువంటి ప్రభుత్వం కాదు ఇది. ఎందుకంటే ఇప్పుడు తీ తీసేసి పెట్టేయడానికి ప్రజలకు సంబంధించింది, ప్రజల మనోభావాలు, ప్రజల ఆస్తులు కాపాడవలసినటువంటి బాధ్యత ఎన్నికైనటువంటి ప్రభుత్వం పైన ఉంటుంది. దాని మీద మందు మద్యం ఆయన ఏదో తీసేసి ఆయన సొంత బ్యానర్లు ఇచ్చేసుకొని, సొంత డిస్టిలరీలకు ఇచ్చేసుకొని ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకున్నట్లుగా చేయటానికి ఒక అధ్యయనం అనేది చేస్తూ ఉన్నారు. లిక్కర్ పైన ఏ సిస్టమ్ తీసుకురావాలి, ఏ ఏ డిస్టిలరీస్ ఎట్లా ఉండాలి, ప్రజలకు కావాల్సింది ఏంటి, అన్నిటి మీద దాని మీద ఒక కమిటీ వేశారు, జరుగుతూ ఉంది అది.